నంది, తల్లి పార్వతీ మాత మీకు శాపం ఎందుకు ఇచ్చింది?
స్వామి కార్తికేయ, ఒకరోజు శివయ్య ఇంకా పార్వతీదేవి పాచికలో ఆడుతుంటే నేను సాక్షిగా ఉన్నాను. అందులో గెలిచింది పార్వతీమాత. కానీ నేను శివయ్య మీద ప్రేమతో శివుడే గెలిచాడని ప్రకటించాను.
అయ్యో, అలా ఎందుకు చేశావు నంది? మరి అమ్మ ఏం చేసింది?
పార్వతీదేవి నన్ను శివయ్యకు దూరంగా ఉండాలని శపించింది.
నీవు శివయ్యకు దూరం అవ్వడమా? అది నీ వల్ల కాదు కదా. తర్వాత ఏం జరిగింది?
నాపై ప్రేమతో అలా చేశాడని నందిపై జాలి చూపించమని తల్లి పార్వతికి శివయ్య నచ్చజెప్పాడు. అప్పుడు పార్వతీదేవి వినాయకుడిని పూజించమని పరిష్కారం చెప్పింది. అలా నేను రోజూ పండ్లు పలహారాలతో వినాయకుడిని పూజించాను. ఒకరోజు నేను గడ్డి తింటుండగా గణేశుడు నా దగ్గరకు వచ్చి నాకు నైవేద్యం పెట్టమని అడిగాడు.
ఉన్నపలంగా నైవేద్యం పెట్టమని అడిగాడా? అన్నయ్యకు ఆకలి ఎక్కువ, మరి నువ్వేం పెట్టావు?
నేను తింటున్న ఆ గరిక గడ్డిని నైవేద్యంగా ఇచ్చాను. నా భక్తికి సంతోషించి గణేశుడు నా శాపం నుండి నన్ను విముక్తి చేశాడు.